పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు చెట్టుపై చెట్టుపైనుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానంకేసి నడవసాగాడు అప్పుడు శవంలోని బేతాళుడు రాజా నువ్వు అనితర సాధ్యమైన పట్టుదలతో పూనిన కార్యాన్ని ఫలింపచేసుకోవాలని ఇంత అర్ధరాత్రి వేళ భీతికొలిపే శ్మశానంలో ఇక్కట్ల పాలవుతుండడం ఎవరికైనా ఆశ్చర్యం కలిగిస్తుంది కాని ఇన్ని శ్రమల కోర్చి నువ్వు కార్యసాఫల్యం పొందాక దానితో తృప్తి చెంది ఉండగలవా లేక స్వర్ణపురి రాకుమారిలా అవివేకంగా అసందర్భంగా సాధించిన దానిని చేజేతులా జారవడుచుకుంటావా అన్న అనుమానం కలుగుతున్నది ఎందుకంటే కొన్ని కొన్ని కార్యాలను సాధించడానికి కష్టసహిష్ణుత పట్టుదల ఉంటే సరిపోతుంది అయితే ఫలితాన్ని అనుభవించడానికి వివేకం లోకజ్ఞత అవసరం అవుతుంది ఇందుకు ఉదాహరణగా స్వర్ణపురి రాకుమారి కథ చెబుతాను శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు పూర్వం ఒకసారి తూర్పు సముద్ర తీరపు కొండ ప్రాంతాల ఎడతెరిపి లేని వర్షపాతంతో పాటు పెను తుఫాను గాలులు చెలరేగినాయి ఆ సమయంలో కూలిపోయిన కొండచర్యలో ఒకచోట అతి ప్రాచీనమైన శవాలయం ఒకటి బయల్పడింది ఈ వార్త ఆ ప్రాంతాన్ని పాలించే స్వర్ణపురి రాజు సూరవర్మకు తెలియవచ్చింది సూరవర్మ కుమార్తె సులక్షణ గొప్ప శవభ భక్తురాలు ఆమె తండ్రితో నాన్నగారు తుఫాను తాకిడికి బయల్పడిన ఆ పురాతన శైవాలయం మన రాజధానికి అతి సమీపంలోనే ఉండడం మన అదృష్టం నా పర్యవేక్షణలో అక్కడ నాలుగైదు మాసాల్లో శవుడికి అద్భుతమైన ఆలయాన్ని పునర్నిర్మిస్తాను అన్నది అమితానందంగా సూరవర్మ తన అంగీకారం తెలిపాడు మంచి ముహూర్తాన శవాలయ పునరుద్ధరణ కార్యక్రమం ప్రారంభమైనది సులక్షణ రోజులో చాలా భాగం పనివాళ్లకు శిల్పులకు సూచనలిస్తూ ఆ కొండా వద్దనే గడిపేది ఒకరోజు మధ్యాహ్నం విశ్రాంతి తీసుకుంటున్న ఆమెకు అతి మనోహరమైన మురళీగానం నుంచి వినవచ్చింది అందరూ ఎవరి పనులో వాళ్లున్నారు గానం వస్తున్నా దిశగా వెళ్లింది ఒకచోట పచ్చుక మైదానంలో కొన్ని గొర్రెలు మేస్తున్నవి పాతికేళ్ల యువకుడొకడు ఒక చెట్టు కింద కళ్ళు మూసుకు కూచుని తన్మయత్వంతో మురళిని వాయిస్తున్నాడు అతడి అందం చూసి సులక్షణ అమితాశ్చర్యం చెందింది పాట పూర్తిచేసి కళ్ళు తెరిచిన యువకుడు ఎదురుగా నిలబడి ఉన్న సులక్షణను చూసి ఉలిక్కిపడ్డాడు ఆమె చిన్నగా నవ్వి నేను రాకుమారి సులక్షన్ను నీ మురళి పాటను మెచ్చాను నీ పేరేమిటి అని అడిగింది నా పేరు గోవిందస్వామి అని ఆ యువకుడు సులక్షణకు నమస్కరించి గొర్రెలను తోలుకుని వెళ్లిపోయాడు అది మొదలు సులక్షణ రోజు రహస్యంగా గోవిందస్వామిని కలుసుకుని మురళిమీద తనకు నచ్చిన పాటలు పాడించుకునేది గోవిందస్వామి ఆమెకు మురళి వాయించడం నేర్పేవాడు ఆమె అతడికి నాగరికపు ప్రవర్తన ఎదుటివారితో మాట్లాడవలసిన తీరు నేర్పేది నెల తిరిగేసరికి ఇద్దరూ చాలా సన్నిహితులయ్యారు ఒకనాడు కొద్దిసేపు మురళి వాయించగానే సులక్షణకు పొలమారి దగ్గు వచ్చింది అది చూసి గోవిందస్వామి ఆమెతో ఇక్కడికి దగ్గరలోనే చిన్నతనం నుంచి నేనెరిగిన అవ్వ ఉన్నది ఆమె గుడిసె వెనుక ఉన్న బావినీళ్లు కొబ్బరిబోండాం నీళ్లలా తీయగా ఉంటాయి అని సులక్షణను మలుపులో బాట పక్కనే ఉన్న అవ్వ గుడిసె దగ్గరకు తీసుకువెళ్లాడు చుట్టూ పచ్చిని చెట్లతో పూలమొక్కలతో పనసాల్లా ఉన్న అవ్వగుడిసె చూసి సులక్షణ ఆశ్చర్యపోయింది కాళ్ల సవ్వడి విని గుడిసెలోంచి బయటికి వచ్చిన అవ్వ సులక్షణను చూసి ఎవరమ్మా నువ్వు ఏమనుకోకు మా గోవిందు అందానికి దీటైన అందగతిన ఇన్నాళ్లకు చూశాను అన్నది బోసునోటితో నవ్వుతూ ఇది విన్న సులక్షణకు సిగ్గు సిగ్గుముంచుకువచ్చింది గోవిందస్వామి చెప్పగా అవ్వగుడిసెలోకి పోయి ఒక లోటాలో నీళ్లు తెచ్చి సులక్షణకు ఇచ్చింది సులక్షణ నీళ్లు తాగి అవ్వతో నీ గుడిసె ముందు నేనేనాడు ఎరగని కమ్మని పూలవాసన అవ్వా ఇక్కడ నాకెంతో హాయిగా ఉన్నది అన్నది ఇది పొగడపూల సువాసన అంటూ అవ్వకిందరాలిన పొగడపూలు ఏరి దండగుచ్చి ఎంతో సంతోషంగా సులక్షణ తల్లో తురిమింది ఆ తర్వాత గోవిందస్వామి ఆమెను వెంటబెట్టుకుని కొండమలుపు దాకా వచ్చి అక్కడ దిగవిడిచి గొర్రెలను తోలుకుని వెళ్లిపోయాడు ఆ రోజే తను పెళ్లంటూ చేసుకుంటే గోవిందస్వామినే చేసుకోవాలని సులక్షణ నిర్ణయించుకున్నది ఆ రాత్రి ఆమె మందిరంలోకి రాజు సూరవర్మ వచ్చి అమ్మా ఉదయగిరి యువరాజు మణిదత్తుడు నిన్ను వివాహమాడదలచినట్టుగా వర్తమానం పంపించాడు అతడు అన్ని విధాలా తగినవాడో కాదో చూడాలి గదా అందువల్ల రెండు రోజులపాటు మన అతిథిగా గడిపి వెళ్లమని ఆహ్వానం పంపించాను అతను రేపు సాయంకాలానికి నగరానికి వస్తాడు అని చెప్పాడు ఆ సమయంలో గోవిందస్వామి ప్రస్తావన తండ్రి ముందు తీసుకురావడానికి సులక్షణకు ధైర్యం చాలలేదు మరునాటి మధ్యాహ్నం సులక్షణ గోవిందస్వామికి సంగతి చెప్పి ఆ యువరాజు మనిదతుడికి నేను నచ్చితీరుతాను ఒకవేళ తొందరపడి మానాన్న అతడికి మాట ఇస్తే ఆ తర్వాత దానికి తిరుగుండదు అన్నది దిగులుగా అవ్వను సలహా అడుగుదాం పద అన్నాడు గోవిందస్వామి ఇద్దరూ అవ్వగుడిసెకు వెళ్లారు సులక్షణ అవ్వకు జరిగింది చెప్పి మా నాన్న నా ఇష్టాన్ని కాదనడు గోవిందస్వామి అన్ని విధాలా మా నాన్నకు నచ్చుతాడనే నమ్మకం నాకున్నది అయితే గోవిందస్వామిని మా నాన్న దగ్గరకు తీసుకువెళ్లే ధైర్యం నాకు లేదు అన్నది అవ్వ కొంచెంసేపు ఆలోచించి ఇందులో మనం భయపడవలసింది మతులు చెడగొట్టుకోవలసింది లేదు గోవిందస్వామి గోవిందస్వామిగా కాక యువరాజు మణిదత్తుడుగా వెళ్లి మీ నాన్నను కలుసుకుంటాడు గోవిందుడు మీ నాన్నకూ నాచుతాడనే నమ్మకం నీకున్నది కదా ఇకనేం కథసుఖాంతం అన్నది ఉదయగిరి యువరాజు నగరం చేరాలంటే కొండవారగా ఉన్న మార్గం తప్ప మరొక మార్గం లేదు అతను తన గుడిసె ముందుకు రాగానే ఏం చేయాలో గోవిందస్వామికి వివరించింది అవ్వ అనుకున్నట్టుగానే సాయంత్రానికి తెల్లని అశ్వం మీద రాచదుస్తుల్లో మణిదత్తుడు ఆ ప్రాంతానికి వచ్చాడు అవ్వ అతడికి ఎదురుపోయి నాయనా నాగన్నా నా మాట విను భోజనం చేసి వెళ్ళు అంటూ గుర్రానికి అడ్డుగా నిలబడి దూహకం నటించింది ఇది విని మణిదత్తుడి చాలా ఆశ్చర్యపోతూ అవ్వా నేను నువ్వనుకునే నాగన్నను కాదు ఉదయగిరి యువరాజు మణిదత్తుణ్ణి అంటూ గుర్రం మీద నుంచి కిందకి దిగాడు అక్కడే ఉన్న గోవిందస్వామి మణిదత్తుణ్ణి పక్కకు తీసుకుపోయి అయ్యా ఈ అవ్వ ఒక్కగానొక్క మనవడు నాగన్నవాడు రాజుగారి సైనికుడు ఎన్నో ఏళ్ల నాడు పొరుగురాజు ఈ రాజ్యంమీద దండెత్తాడు రాజాజంగా దండోరా వింటూనే భోజనం చేస్తున్న నాగన్న అవ్వ ఎంత బతమాలినా వినకుండా గోడకు వేళ్ళాడుతున్న కత్తి తీసుకుని బయటకు పరిగెత్తాడు అప్పుడు జరిగిన యుద్ధంలో వాడు మరణించాడు అవ్వకూ చలించింది మీలో నాగన్న పోలికలుండి ఉండాలి ఈ పూట అవ్వ వడ్డించగా భోజనం చేస్తే ఈ ముసలితనంలో ఆమెకు ఎంతో తృప్తి కలిగించినవారవుతారు అని ఒక కట్టుకథ కల్పించి చెప్పాడు జాలీ దయాగుణం గల మణిదత్తుడు వెంటనే భుజం మీద చెయ్యివేసి అవ్వా నన్నాకలి దహించేస్తున్నది అన్నం పెట్టు అన్నాడు వెంటనే అతడికి అన్నం కూరులు వడ్డించింది మణిదత్తుడు ఇష్టం లేకపోయినా ఇంతటిస్తూ భోజనం ముగించి ఉన్న మంచం మీద కూర్చున్నాడు అవ్వ అతడికి ఒక లోటాలో వేడి పాలు తెచ్చి ఇచ్చింది ఆ పాలు తాగ మణిదత్తుడు క్షణలమీద నిధులోకి జారుకున్నాడు అప్పుడు అవ్వ గోవిందస్వామితో ఆ పాలలో కొన్ని ములికల రసం కలిపాను యువరాజుకు రేపు సాయంకాలానికి గాని స్పృహ రాదు నువ్వు ఈయన దుస్తులు ధరించి అశ్వం మీద రాజభవనానికి వేళ్ళు అన్నది గోవిందస్వామి మణిదత్తుడుగా రాజభవనంలో ప్రవేశించాడు అందమైన నిలువెత్తు గోవిందస్వామి రూపం రాజు సూరవర్మను ఆకట్టుకుంది ఆయన కుమార్తెతో నువ్వు అదృష్టవంతురాలివి తల్లి నీ కాబోయే భర్త అచ్చు మన్మతుడిలా ఉన్నాడు అంటూ ఆమె తల నిమ్రాడు సులక్షణ పరమానంద భరితురాలైంది మన్నాడు సాయంత్రం నదిలో విహారానికి ఏర్పాట్లు చేశాడు సూరవర్మ విహారానికి బయలుదేరే ముందు ఒక పరిచారిక సులక్షణ మందిరంలోకి వచ్చి అమ్మా మీకోసం ఎవరో ముసలిది పొగడ పూలదండ తెచ్చింది దాన్ని స్వయంగా తనే మీకివ్వాలని పట్టుబడుతున్నది అని చెప్పింది పొగడదండ వింటూనే ఆ వచ్చినదెవరూ గ్రహించిన సులక్షణ పరిచారికతో ఆ ముసలిదాన్ని లోపలి పంపించుమన్నది వస్తునే రాకుమారి ఆ యువరాజ్కు ఒళ్ళు కాలిపోయే జ్వరం వచ్చింది విరుగుడు మందు ఇచ్చినా స్పృహ రాలేదు నువ్వు ఆస్థాన వైద్యుడును తీసుకుని వెంటనే రావాలి అన్నది ఆందోళనగా అవ్వను పంపేసి సులక్షణ ఉద్యానవనంలో తిరుగుతున్న గోవిందస్వామిని కలుసుకుని జరిగింది చెప్పి నేను నౌకావిహారానికి రాను వైద్యుణ్ణి వెంటబెట్టుకుని అవ్వింటికి వెళుతున్నాను అని చెప్పింది ఆ యువరాజ్కు తీవ్ర జ్వరం లేదంటూ నువ్వు గొడవ పడిపోవడం ఆశ్చర్యంగా ఉంది ఏమైనా నువ్వు నౌకావిహారానికి రాకపోతే ఏమీ బావుండదు అన్నాడు గోవిందస్వామి నిరుత్సాహంగా సులక్షణ మౌనంగా అక్కడినుంచి బయలుదేరి రాజవైద్యుణ్ణి వెంటబెట్టుకుని అవ్వ గుడిసుకు వెళ్లింది వైద్యుడు స్పృహలేని స్థితిలో ఉన్న మణిదత్తుడి నుదుటికి ఏవో లేపనాలు పట్టించి రోగికి ఒకటి రెండు గంటల్లో స్పృహ వస్తుంది భయపడవలసిందేమీ లేదు తర్వాత ఈ రెండు మాత్రలూ మింగించమ్మా అని సులక్షణకు చెప్పాడు తరువాత ఆయన ఈ జరిగిందంతా వింతగానూ అనుమాస్పదంగానూ తోచడంతో సరాసరి రాజు సూరవర్మకు దగ్గరకు పోయి సంగతంతా వివరించాడు వెంటనే శూరవర్మ కొద్ది పరివారాన్ని రాజవైద్యుణ్ణి తీసుకుని అవ్వ గుడిసుకు వచ్చాడు ఆ సమయంలో మణిదత్తుడు కొంత స్పృహ రావడంతో మెల్లగా ఎదో మాట్లాడుతున్నాడు సులక్షణ కన్నీళ్లు తుడుచుకుంటూ శ్రద్ధగా వింటున్నది శూరవర్మ ఏమిటంతా అన్నట్టు కుమార్తెకేసి చూశాడు ఆమె తండ్రి చేయి పట్టుకుని పరివారం నుంచి దూరంగా తీసుకుపోయి జరిగిందంతా పూసగుచ్చునట్టు చెప్పి నా ప్రోద్బలం మీద గోవిందస్వామి యువరాజు వేషంలో మన భవనానికి వచ్చాడు హఠాత్తుగా అనారోగ్యం పాలై యువరాజు ఇక్కడ చిక్కుపడ్డాడు అన్నది శూరవర్మకు గోవిందస్వామి అన్ని విధాలా ఉండడంతో ఆయన కుమార్తెపై కోపగించుకోక ఇటువంటి తొందరపాటు నిర్ణయాలు అన్ని వేళలా సత్ఫలితాలనివ్వవు ముందు నువ్వు మణిదత్తుడికి క్షమాపణలు చెప్పుకో నువ్వు గోవిందస్వామిని వివాహమాడేందుకు నాకెలాంటి అభ్యంతరం లేదు అన్నాడు క్షమించండి నాన్నగారు నా తొలి నిర్ణయం తొందరపాటు వల్ల జరిగిందని గ్రహించాను నేను మణిదత్తుడికి క్షమాపణ చెప్పుకుంటాను కాని అది గోవిందస్వామిని వివాహమాడేందుకు మాత్రం కాదు మణిదత్తుణ్ణి వివాహమాడేందుకే నా కాబోయే భర్త భవిష్యత్తులో ఈ రాజానికి రాజువుతాడు ప్రజాక్షేమం రాజరక్షణ అన్నిటికన్న ముఖ్యం కదా అన్నది సులక్షణ ఈ కథ చెప్పి రాజా రాకుమారి సులక్షణకు మొదట్లో తను గోవిందస్వామిని వివాహమాడడం తన తండ్రికి ఇష్టం కాదేమో అన్న భయం భయంవున్నది కాని అతన్ని వ్యాహమాడేందుకు తండ్రి తన పూర్తి ఇష్టాన్ని తెలియబరిచాడు అయినా ఆమె గోవిందస్వామిని నిరాకరించి మణిదత్తుణ్ణి వివాహమాడగోరడం అవివేకంగానూ అసందర్భంగానూ లేదా ఈ సందేహాలకు సమాధానం తెలిసికూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు దానికి విక్రమార్కుడు గోవిందస్వామి స్వయం ఆలోచనాసక్తి లేనివాడు పైపెచ్చు ముక్కు ముక్కుముఖం ఎరగని ఒక ముసలిదాన్ని పరిచేందుకు మణిదత్తుడు తను రాజభవనానికి కూడా వాయిదా వేసుకున్నాడు దీనిని బట్టి అతడిది ఎదుటివారి కష్టాలకు చలించే జాలిగుండె అని తెలుస్తున్నది ఇది ప్రజాపాలకుడైన వాడికుండవలసిన ప్రధాన లక్షణం ఇక గోవిందస్వామి మనస్తత్వం ఇందుకు పూర్తిగా విరుద్ధం అతడు తను స్వార్థం కొద్దీ అల్లిన కట్టుకథ కారణంగా మణిదత్తుడు అస్వస్థుడై స్పృహ కోల్పోయిన స్థితిలో ఉన్నాడని చలించలేదు పైగా రాకుమారి సులక్షణను తనతో పాటు విహారానికి రావలసిందిగా కోరాడు అటువంటి స్వార్థపురుడు దయా జాలి అంటే ఏమిటో తెలియనివాడు తన భర్త అయి ఆ తర్వాత దేశానికి రాజయితే ప్రజలు ఎన్ని ఇక్కట్లకు గురవుతారో సులక్షణ గ్రహించింది అందుకే ఆమె గోవిందస్వామిని నిరాకరించి మణిదత్తుణ్ణి వివాహమాడదలిచింది ఇది ఎంతో వివేకవంతమైన సందర్భించింది అన్నాడు రాజ్కు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు కల్పితం ఆధారం మాచరాజు కామేశ్వరరావు రచన